వికారాబాద్ జిల్లా తాండూర్ బాలుర తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్ నుంచి ఇద్దరు విద్యార్థులు అదృశ్యమయ్యారు. తాండూరు గురుకుల పాఠశాల నుండి 9వ తరగతి చదువుతున్న హర్షవర్ధన్, 8వ తరగతి చదువుతున్న వినయ్ కనిపించకుండా పోయారు. స్కూల్ యాజమాన్యం సరైన సమాధానం చెప్పకపోవడంతో ఆందోళన చెందిన తల్లిదండ్రులు వెంటనే పాఠశాల వద్దకు చేరుకున్నారు. బాలురు అదృశ్యంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా రోదిస్తున్నారు. తమ పిల్లలు ఏమయ్యారో తెలియక గురుకుల భవనం ముందు కూర్చుని ఎదురుచూపులు చూస్తున్నారు. వారి రోదనలు అక్కడ ఉన్న వారిని కలిచివేస్తున్నాయి. రెసిడెన్షియల్ పాఠశాలలో పిల్లలు అదృశ్యం కావడంపై తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విద్యార్థుల భద్రతకు సంబంధించి గురుకులంలో పర్యవేక్షణ లోపించిందా అనే ప్రశ్నలు తలెత్తున్నాయి. గురుకుల ప్రిన్సిపల్ను బాలుర కోసం అడిగేందుకు వచ్చిన కుటుంబ సభ్యులను కూడా లోపలికి రానివ్వని పరిస్థితి. విద్యార్థుల ఆచూకీ కూడా కనుక్కునే పరిస్థితుల్లో గురుకుల సిబ్బంది లేరు. విద్యార్థులు గురుకులం నుండి వెళ్లిపోతే జూమ్ మీటింగ్లో బిజీగా ఉన్నామని నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడం విడ్డూరం. వెంటనే అదృశ్యమైన బాలల ఆచూకీ తెలుసుకోవాలని, వారిని సురక్షితంగా తమకు అప్పగించాలని తల్లిదండ్రులు, బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
మీ వాడే చెప్పి వీడే దొరకపోవచ్చు అనే మాట మాట్లాడతారు సార్ వాళ్ళు.
మీరు లెటర్ రాసి ఇచ్చారంట కదా?
లెటర్ రాసిన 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 రాసిన.
ఏమో రాసి ఇచ్చారు.
ఏం పేరు పిల్లని పేరు? వినయ.
వినయ్ సార్.
మీ పాప బాబు పేరు ఏం?
మా బాబు Vinay sir, 8th class Vinay.
ఆ? మళ్ళీ చెప్పు. అరే ఏం కాదు, ఏం కాదన్న.
మా బాబు 8th class Vinay అని పేరు. పొద్దున బయటికి పంపించారంట. బయటికి పంపిస్తే గ్రౌండ్కి పోలేరంట. డైరెక్ట్ స్నానం చేసుకుని వెళ్ళిపోయానంట. పిల్లలకి అడిగిన మరి మా వాళ్ళు ఎక్కడ పోయారని వచ్చినాక అడిగితే మీ బాబు ఏం చేసిండు, ఆయన ఏం పేరు వార్డెన్ సార్, ఆయన ఎవరో పీటీ సారు పర్మిషన్ ఇచ్చిండ్రు, మేము పీటీ సార్ పర్మిషన్ తీసుకొని బయటకు వస్తున్నామని చెప్పారు సార్. పిల్లలకి అడిగితే మేడం ఫోన్ చేసింది నాకు 9 గంటలకు ఫోన్ చేసింది సార్. అప్పటి నుంచి మా ఊరి గేటు మేము బస్సు కోసం వెయిట్ చేసినాం సార్. నేను బస్సుకు వస్తారేమని 9 గంటలకు ఒక బస్సు వచ్చింది, అప్పుడు దాంట్లో లేరు. 11:30 దాకా వెయిట్ చేసినాం సార్ గేటు మీద, ఏ బస్సులో లేరు మా పిల్లలు. ఈడికి వచ్చినాక ఫోన్ చేస్తాను, మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్. మరి ఎట్లా మేడం అంటే చూద్దాం 4 గంటల దాకా చూద్దాం, అప్పుడు వస్తారంటే అలా కూర్చుంటూ వస్తారా సార్ పిల్లలు?
పిఎస్లో కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఏం లేదు సార్, వీడికి వచ్చి పోయి మేము కంప్లీట్ గింప్లీట్ ఏం చేయలేము మేము.
మీ బాబు పేరు ఏం పేరు?
వినయ్ సార్.
ఏ class?
8th class sir.
మీదెవరు?
Motukapalli sir మాది.
బాబు 9th class.
పేరు?
హర్షవర్ధన్.
ఏమైందని అడిగింది?
ఇక హాస్టల్ కని పంపించినాము, 3 డేస్ అవుతుంది.
పేరు చెప్పండి.
ఏమి రోడ్డు తాండూరు నుంచి ఇక మాది సదస్సుపేట రోడ్ అనుకో, మోతుపల్లి విలేజ్. బాబుని 3 డేస్ అయ్యి సార్ పంపించి, మండే రోజు పంపించినాం. ఇక మండే రోజు నుంచి మాకు ఫోన్ గిట్ట ఏం చేయలేదు.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే ఫోన్ చేయలేదు. ఇక పొద్దున్నే లేచి ఇట్లా రాలేదు బాబు లేడు అని చెప్పేసి అని ఫోన్ చేసిండు. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం.
మీరేం అడగలేరా?
ఇక్కడికి వచ్చి అడిగినాం ఎక్కడ పోయినారు ఏమైంది అని అంటే చాక్లెట్ తెచ్చుకుంటాం షాప్కి వెళ్తామని చెప్పేసి అని షాప్కి వెళ్ళాడు అని చెప్పి చెప్పిండ్రు. ఇక చెప్పిన తర్వాత ఇక ఉన్నాడేమో అక్కడ ఇక్కడ చుట్టుపక్కల భూ కైలాస్ అది అంతా తిరిగేసి వచ్చినాం. అక్కడ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అక్కడ తిరిగేసి వచ్చినాం. అదంతా వెతికితే ఎక్కడ లేడు, బాబు లేడు. ఇక పిల్లల్ని అడిగితే ఏమంటున్నారు అంటే చాక్లెట్ల కానీ వెళ్ళిండ్రు వెళ్ళిపోయినారు అని చెప్పేసి అని చెప్తారు పిల్లలు. అది సార్ సంగతి.
అంటే మరి సార్ వాళ్ళు ఏమంటారు ఇప్పుడు?
ఇక సార్ వాళ్ళు అంటే వెతుకుదాం, ఎవరికైనా చుట్టాలు రిలేషన్ ఎవరైనా ఉంటే వాళ్ళకు ఫోన్లు చేయండి అది ఇది అని అంటే ఫోన్లు చేసినాం. ఫోన్లు చేస్తే కూడా ఎవరు.